వృషభ రాశి వారికి 2, 3, 4 తేదీల్లో తట్టుకోలేని సమస్యలు రాబోతున్నాయి. అలానే కాకుండా తట్టుకోలేని కష్టాలను వీరు ఎదుర్కోబోతున్నారని చెప్పొచ్చు. వృషభ రాశి పరంగా చూసుకున్నట్టయితేనండి వీరికి కొంచెం అంటే జాతక పరంగా కావచ్చు, అలానే కాకుండా వీరి యొక్క స్థితిగతి పరంగా కావచ్చు, ఈ 3 రోజులు కూడా వీరికి అనుకూలించే సమయం కాదు. అంటే కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాల ద్వారా ఏంటంటే మీరు తీవ్రంగా ఇబ్బంది పడిపోతారని చెప్పొచ్చు. అలానే మీ గ్రహస్థితి కూడా మనం పరిశీలించినట్టయితే మీకు అంటే కొన్ని గ్రహాలు అనుకూలించటం లేదు కాబట్టి కష్టాలను ఎదుర్కోక తప్పదని చెప్పొచ్చు. అసలు మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గానే ఈ వృషభ రాశి వారికండి ఎప్పుడు కష్టాలు ఉంటూనే ఉంటాయన్నమాట. అంటే కష్టాల కూబిలో వీరు ఒక రకంగా చెప్పాలంటే పడిపోయారని చెప్పొచ్చు. వీరి పుట్టుక నుంచే వీరికి అంటే కొంతమందికి కష్టాలుంటే కొంతమందికి ఏంటంటే కనుక ఒక అంటే ఏజ్ వచ్చిన తర్వాత అంటే నార్మల్గా వీరికి కష్టాలనేవి స్టార్ట్ అయ్యాయి. కొంతమందికి కుటుంబ పరంగా కష్టాలుంటే కొంతమందికి ఆర్థిక పరంగా కష్టాలు, కొంతమందికి పిల్లల పరంగా కష్టాలు, కొంతమందికి ఇలా వివాహ పరంగా ఇలా కష్టాలు అనేవి వీరికి ఏంటంటే కనుక సర్వసాధారణంగా వీరి లైఫ్లో ఒక భాగం అయిపోయాయని ఒక రకంగా చెప్పొచ్చు. కానీ ఈ వృషభ రాశి వారికి అండి 100% అండి ఈ రాశి వారందరికీ కూడా కష్టాలు అయితే ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. వీళ్లకు అంటే ఈ కష్టాలను భరిస్తూ వీరు జీవితంలో ముందుకు వెళుతూ చక్కగా ఏంటంటే కుటుంబాన్ని కూడా చూసుకుంటూ ఆ కష్టాల్లోనే వీరు బ్రతుకుతూ అంటే పైకి చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి వెనక చూస్తే మాత్రం వీరి యొక్క బాధ వీరికి మాత్రమే తెలుస్తుంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే ఎప్పుడు కూడా మానవ జీవితంలో ఇప్పుడు ఈ 2 రోజులు హ్యాపీగా ఉన్నామా, తిరిగి మూడో రోజు ఏదో ఒక రకంగా కష్టం వస్తుంది, ఏదో ఒక రకంగా ఇబ్బంది తెలియకుండా వీరిలోనే వీరేంటంటే కనుక కుంగి కుషించిపోతూ ఉంటారనమాట. అంటే బయటికి చెప్పుకోరు, మాకు ఈ కష్టాలు వస్తున్నాయి, మాకు ఇలా జరుగుతుంది, మాకు ఇలా అవుతుంది అనేసి ఏంటంటే వీరు బయటికి చెప్పుకోరండి. చాలా తక్కువ అన్నమాట వీరు బయటికి చెప్పుకోవటం వీరి కష్టాల గురించి. కాబట్టి వీరి మనసు కావచ్చు, వీరి ఉండే విధానం కావచ్చు చాలా మంచిది. కానీ ఆ భగవంతుడు ఏంటంటే కనుక వీరి మంచితనాన్ని చూసి అంటే చాలా వరకు కూడా జాలి పడలేక కష్టాలను ఇస్తున్నారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కానీ ఈ 3 రోజులు కూడా అండి మీకు ఎలా ఉంటుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా వరకు కూడా ఈ వృషభ రాశి వాళ్ళండి కొంచెం ఏంటంటే ఆర్థికంగా బాగానే ఉంటారండి. అంటే కష్టాలు ఉన్నప్పటికీ కూడా సంపాదన అనేది ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక అందులో వీరు తృప్తిగా ఉండారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక అలాగే మీకు 2వ తేదీన మనం చూసుకున్నట్టయితే సోమవారం కదా. సోమవారం తిథి రోజున వృషభ రాశి వారండి కొంచెం అంటే కష్టం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ ఏంటంటే తెలియని ఇబ్బంది అనమాట. అది ధనానికి సంబంధించిందండి. ముఖ్యంగా మనం చెప్పాలంటే ఇక్కడ ఈ వృషభ రాశి వారికి డబ్బుకు చాలా వరకు కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది. అంటే డబ్బు అనేది మీ దగ్గర లేక మీరు అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు, కొంచెం ఆలోచనలు పడిపోతూ ఉంటారు. అంటే డబ్బు ఎవరిని అడగాలి, ఎవరిస్తారు, ఎలా అనేసి ఏంటంటే కొంచెం ఇక్కడ ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ ఒక్క ఆలోచన మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కానీ ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ కష్టం అనేది ఏమీ లేదనమాట, బాగుంటుంది, కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారు. అంటే ఇప్పుడు రూపాయలు ఒక 10% అంటే మీరు హ్యాపీనెస్ని అయితే చూడగలుగుతారు ఈ రోజు అని ఒక రకంగా చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం అండి తెలియని వారితో ఇక్కడ ఏంటంటే కనుక ఈరోజు గొడవలు అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అది మీ ఇంట్లో వాళ్ళ పరంగా కావచ్చు, లేదంటే మీ వారి అంటే మీ పరంగా కూడా కావచ్చు అనమాట. తెలియని వాళ్ళ వల్ల మీకు ఇక్కడ అంటే కొంచెం గొడవ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందండి. కొంచెం ధనానికి ఇబ్బంది వస్తుంది. ఎవరిని డబ్బు అడగాలనేసి ఏంటంటే మీరు కొంచెం అయోమయ పరిస్థితిలో ఉండి ఆలోచనలు పడిపోతారు. ఇది ఒకటి. తెలియని వాళ్లతో ఏంటంటే కనుక ఇక్కడ మీకు చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే కాకుండా ఇంటి పరంగా కొంచెం మీకు సమయం అనుకూలించదు. ఒక 10% మాత్రం మీరు ఈరోజు హ్యాపీగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ కష్టాలు ఏంటంటే కనుక పెద్ద పెద్దవి కావు. అంటే ఇవన్నీ కూడా బాధలు మీకు పెద్దవేం కావు. మీ బాధల కంటే పోల్చుకుంటే ఇవి కొంచెం చిన్నవనే ఓ రకంగా చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదనమాట అండి. చాలా చక్కగానే ఉంటుంది. కొద్దిగా ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా ఆ ఇబ్బందిని మీరు సర్దుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీకు బాగానే ఉంది. వృత్తి చేసుకునే వాళ్ళకు కూడా బాగానే ఉంది. వృత్తి చేసుకునే వాళ్ళకి ఏంటంటే కనుక కాలం కొంచెం కలిసి రాదు. ఈ రోజు కొంచెం సమయం ఒక రకంగా అనుకూలించదని చెప్పొచ్చు. విద్యార్థులకు బాగానే ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా ఇలా సాఫ్ట్వేర్లకు బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక రాజకీయ నాయకులకు కొంచెం 50-50 బాగుంది, 50% బాగాలేదనమాట. అలాగే సమస్య లేనిపోని నిందలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి ఓవరాల్గా చూసుకున్నట్టయితే సమస్యలు ఉన్నాయని చెప్పొచ్చు.
ఇన్ని
కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందరికీ జరుగుతాయండి అని మీకు సందేహం రావచ్చండి. అందరికని కాదు, అంటే కొంతమందికి ఇక ఇక్కడ ఏంటంటే కనుక వృషభ రాశిలో ఉండే వాళ్లకు అంటే ఇలా మనకు స్వాతి నక్షత్రం, భరణి నక్షత్రం అని ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కొంచెం గ్రహస్థితి బాగుంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహాలు నీచంగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. అంటే అది ఇక మనకు నార్మల్గా ఏంటంటే కనుకనండి గ్రహాలపై ఆధారపడి ఉంటుందన్నమాట. దాని ప్రభావం ఏంటంటే కనుక మన రాశి అంటే మన రాశిని బట్టి కూడా మనకి ఇక్కడ తెలుస్తుందని చెప్పొచ్చు. ఒకే రాశికి చెందిన వాళ్ళు కూడా కొన్ని అంటే రకరకాలుగా ఉంటూ ఉంటాయి సమస్యలు. అలా కూడా మనకి ఏంటంటే కనుక వర్తిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి అంటే కొంతమందికి జరగవచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు. ఇలా మీకేంటంటే కనుక 2వ తేదీన సోమవారం ఇలా జరగబోతుంది. ఇక 3వ తేదీన మనం చూసుకున్నట్టయితే 3వ తేదీన గుర్తుపెట్టుకోండి మీరు, అంటే 3వ తేదీ మంగళవారం. మంగళవారం రోజున 5 గంటలు ఉదయం 5 గంటల నుంచి ప్రారంభించుకుని 2 గంటల 57 నిమిషాల వరకు కూడా అండి ఈ సమయం అంతా కూడా మీకు అనుకూలిస్తుంది. ఈ సమయాలలో మీరు ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. అంటే ఇప్పుడు మనం ఈ సోమవారంతో పోల్చుకుంటే మంగళవారం మీకు కొంచెం బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంగళవారం అండి మీకు అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెం ఇక్కడ సమస్యలు అనేవి క్రియేట్ అవ్వనివ్వరనమాట. మీరు ముందు జాగ్రత్త పడిపోతారు. అంటే నిన్న ఇలా జరిగింది కదా, ఈరోజు కొంచెం మేము యాక్టివ్గా ఉండాలి, అలానే కాకుండా ఏంటంటే కొంచెం అంటే చూసుకోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు ఇంకా బలంగా ఉండిపోతారనమాట. అలానే ఈరోజు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొంచెం హాయిగా ఉంటారు, కొంచెం ప్రశాంతంగా ఉంటారు. అలానే కాకుండా కొంచెం నెమ్మదిగా ఉంటారనమాట, స్లో అనమాట. ఈ రోజు అంతా కూడా మీరు స్లోగా అంటే మూవ్ అవుతూ ఉంటారని చెప్పొచ్చు. అటు పనుల పరంగా కావచ్చు, మీ ఇంటి పరంగా కావచ్చు, మీరు చేసే వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు, అలానే కాకుండా ఇంకా మీ యొక్క ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏంటంటే స్లో అనమాట, కొంచెం స్లోగా ఉంటూ ఉంటారనమాట. ఎంత నెమ్మదిగా ఉంటారంటే కనుక మీకు మీరే అంటే ఆశ్చర్యపోతారని కూడా చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ఇలానే బాగుంది అన్నట్టుగా అలా మీరు మూవ్ అవ్వటం మనం చూడగలుగుతాం. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, పిల్లల పరంగా ఎవరికైతే వృషభ రాశిలో తీవ్రంగా ఇబ్బందులు ఉన్నాయో అలాంటి ఇబ్బంది ఈరోజు ఎక్కడ కూడా మనకు అంటే కనిపించటం లేదు. అంటే మీరు అనుకోవచ్చు పిల్లల పరంగా ఏంటండి అంటే కనుక వృషభ రాశిలో ఉండే కొంతమంది పిల్లల పరంగా ఏంటంటే వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ ఇబ్బందులు తొలగే అవకాశం అయితే ఈరోజు మనకి ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఇక ఈ రోజుతో మీకు ఏంటంటే కనుక పిల్లల పరంగా ఉండే ఇబ్బంది అనేది దరి చేరకుండా పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చక్కగా ఏంటంటే మీకు ఇంకా ఈ యొక్క టెన్షన్ అయితే దూరం అవుతుందండి. అంటే పిల్లల పరంగా ఏదైనా మీరు ఇబ్బంది బాగా టెన్షన్ పడిపోతున్నారు, బాగా ఇబ్బంది పడిపోతున్నారు, మా పిల్లలకు కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పిల్లల వల్లనే ఏంటంటే కనుక మేము చాలా వరకు కూడా అంటే ముందుకు వెళ్ళలేకపోతున్నామని బాధపడతారు కదా, అలాంటి వాటి నుంచి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మీరైతే బయటపడే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నట్టయితే విద్యార్థులకు బాగుంది, వృత్తి ఉద్యోగాలు చేసిన వాళ్ళకందరికీ కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే కనుక ఈరోజు ఎవరైతే కోర్టులో కేసులు కావచ్చు, భూ అంటే వివాదానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, మంగళవారం మాత్రం అస్సలు పెట్టుకోకండి. వాటి వల్ల మీకైతే ఫలితాలు అయితే ఉండవు. అంటే అటు నష్టాలు జరగవు, అలా అని లాభాలు కూడా రావు. కానీ కొంచెం ఏంటంటే కనుక మీకు ఇబ్బందికరం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ 3 రోజులు కూడా మీరు ఏంటంటే కనుక వాటి జోలికి వెళ్ళకపోవటమే మంచిదని ఓ రకంగా చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మంగళవారం కూడా అనుకూలిస్తుంది. ఇక ఆ తర్వాత మనం చెప్పుకున్నట్టయితే ఆ 3 గంటల నుంచి కూడా అండి 9 గంటల వరకు, రాత్రి 9 గంటల వరకు కూడా ఏంటంటే కనుక మీకు ఈ సమయం కూడా బాగానే ఉంటుంది. ఏంటంటే కొంచెం కుటుంబంతో గడుపుతారు, అంటే బంధుమిత్రులతో కొంచెం ఫోన్లలో మాట్లాడే అవకాశం ఉంటుంది, కొత్త కొత్త విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక మీకు తెలిసిన వాళ్ళే అంటే చాలా ఏళ్ల క్రితం మీ యొక్క స్నేహితులు మళ్ళీ కలిసే అవకాశం అయితే ఈరోజు 3 గంటల తర్వాత కనిపిస్తుందన్నమాట. వాళ్ళ ద్వారా ఏంటంటే కనుక మీరు కొన్ని సీక్రెట్ విషయాలు కూడా ఇక్కడ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక రండి మీకు మంగళవారం అయితే బాగుందండి. సోమవారం కంటే కూడా మీకు మంగళవారం బాగుంటుంది. అలానే కాకుండా మంగళవారం కొన్ని గ్రహాలు మీకు అనుకూలిస్తున్నాయి కాబట్టి మీకు ఇబ్బంది అయితే ఎక్కడా లేదనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 4వ తేదీ బుధవారం. బుధవారం ఎలా ఉండబోతుందంటే కనుక బుధవారం కూడా అండి ఇక్కడ పర్వాలేదని చెప్పొచ్చు. కాకపోతే 6 గంటల నుంచి సాయంత్రం మొదలుకొని 9 గంటల వరకు కూడా అండి కొంచెం మిమ్మల్ని చాలా వరకు కూడా ఒక సమస్య ఇబ్బంది పెడుతుంది. అది కుటుంబానికి సంబంధించిన సమస్య అని చెప్పొచ్చు. అంటే కుటుంబంలో ఒక ఇబ్బంది అనేది క్రియేట్ అవుతుంది, అది పర్సనల్ సమస్య అని చెప్పొచ్చు అండి. ఒక రకంగా ఆ సమస్యల వల్ల ఏంటంటే కొంచెం ఇక్కడ ఏంటంటే ఇబ్బంది పడిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే కుటుంబంలో పిల్లలకు వివాహం కుదరటం లేదని, లేదంటే కనుక మా పిల్లలు సరిగ్గా పనిచేయటం లేదని, అలానే వృషభ రాశిలో ఉండే వాళ్లకు కొంచెం ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్నాయని, అంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇక్కడ అంటే బాధపడే అవకాశం ఉంటుంది. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది అయితే లేదు. కానీ మీరు ఈ యొక్క సంధ్యా సమయంలో ఉండే సమయం నుంచి కూడా రాత్రి వరకు కూడా కొంచెం ఇబ్బందికి అయితే గురవుతారు, ఆలోచిస్తారు. మీరు ముందుగానే ఏంటంటే కనుక వృషభ రాశి వారికి ఆలోచన ఎక్కువగా ఉంటుందండి. అంటే లోతుగా ఆలోచించే తత్వం వీరికి ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే కనుక వీరు చాలా వరకు కూడా అండి లైఫ్లో కొన్ని కోల్పోతారని చెప్పొచ్చు.
ఈ ఆలోచన వల్ల ఏంటంటే కనుక వీరికి కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలానే వీరి ఆలోచన వల్ల ఏంటంటే కనుక చాలా వరకు కూడా వీరికి నష్టం చేకూరుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుకనండి ఆలోచించకండి, ఆలోచన పక్కన పెట్టండి. జీవితంలో అంటే ఎలా మనం మూవ్ అవ్వాలని ఉంటుందో, ఎలా ముందుకెళ్ళాలని ఉంటుందో అలా మనం వెళతాము. మీ రాతలో ఏది రాసుంటుందో అది జరుగుతుంది. కాకపోతే మీరు ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచించి దాన్ని భూతద్దంలో పెట్టి చూసి మీ జీవితాన్ని ఏంటంటే కనుక మీరే కొంచెం చెడగొట్టుకుంటున్నారని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఆలోచనని మీరు పక్కన పెట్టండి, టైముకు ఆహారం తీసుకోండి. అలానే కాకుండా అనారోగ్య సమస్యల్ని దూరం చేసుకోండి. అంటే మీరు ఎప్పుడు కూడా మంచి కోరుకోండి, భగవంతుడు కూడా మీకు మంచి చేకూరుస్తాడు, భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా ఇస్తారు. ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఇలా మీకు జరగబోతుందండి.